ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఎవరైనా సరే గ్రూప్ ఎగ్జామ్స్ ఇదే ప్రిపరేషన్ అవ్వాలి ఈ రాష్ట్ర చరిత్ర తెలియాలంటే. మరి ఇందులో ఉన్న విషయాలు కనుక మనం స్పష్టంగా చూసినట్టయితే ఆంధ్రాలో అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించినప్పుడు మరి జైన మతము, మరి అదేవిధంగా శైవ మతము, మరి వైష్ణవ మతాలు అని చెప్పి ఇవన్నీ ప్రవేశించడం మాత్రమే కాదు, ఒకరినొకరు కొట్టుకుంటూ ఒకరినొకరు చంపుకుంటూ వీరి గుడులను వాళ్ళు మార్చేస్తూ వాళ్ళ విగ్రహాలు వీళ్ళు మార్చేస్తూ మరి ఇటువంటి కాలం ఉండేది అని ఉంది. అంటే ఆ రోజుల ప్రకారం కనుక మనం గమనించినట్టయితే చిన్న జీయర్ స్వామి గారు రీసెంట్గా చెప్పిన మాటలను కూడా నేను యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే నేను చెప్పేస్తాను అనమాట. చిన్న జీయర్ స్వామి గారు చిదంబరం మండ మండపం గురించి, దేవాలయం అనమాట. చిదంబర దేవాలయం గురించి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఇది వాస్తవానికి విష్ణు యొక్క ఆలయము, కానీ ఇక్కడ విష్ణు యొక్క బొమ్మను తీసేసి ఇది శైవక్షేత్రం చేసేశారు అని చెప్పి ఆయన ఆరోపించాడు. వాస్తవానికి అక్కడ చరిత్ర గురించి ఆయన చెప్తూ కూడా శివుణ్ణి మరి విష్ణు యొక్క పాదాల దగ్గర పడి ఉన్నాడు అనే విధంగా ఆయన ఒక కథ చెప్పాడు అనమాట.